Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఒక్క కప్పు పల్లీలతో, ఒక్క కప్పు అటుకులతో చాలా చాలా సింపుల్గా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా లడ్డు అనేది చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం కళాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన అంతా పోయి పప్పులు అనేవి క్రిస్పీగా రావాలండి. పై స్కిన్ అనేది, పై పొట్టు ఈజీగా రిమూవ్ అయిపోవాలి. అంతవరకు కూడా బాగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసినట్లయితే అన్ని పప్పులు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇంకా మనం ఒక పప్పుని చూసినట్లయితే పొట్టు ఈజీగా వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పులన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కళాయిలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని, ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు కూడా ఒక కప్పు నిండా తీసుకుని కళాయిలో వేసుకుని వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. పల్లీలు అలాగే అటుకులు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలండి. రెండు సమానంగా తీసుకోండి. వీటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకుని ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే కళాయిలోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్, అలాగే పిస్తా పప్పులు ఏవైనా కూడా ఇలా నెయ్యిలో వేసుకుని బాగా ఫ్రై చేయండి. పప్పులన్నీ కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే ప్రతి పప్పు కూడా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ ప్లేటును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలన్నీ కూడా పై పొట్టు అంతా తీసుకుని ఇలా పప్పులు మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు కూడా బాగా చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అటుకులన్నీ కూడా మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. అటుకుల్లో బరకది అనేది ఏమీ లేకుండా, పలుకులు అనేవి ఏమీ లేకుండా ఇలా మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే లడ్డు అనేది జ్యూసీగా వస్తుంది.
ఇలా బాగా గ్రైండ్ అయిన తర్వాత అంతా కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే మిక్సీ జార్లోకి పై పొట్టంతా ఓపెన్ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుని ఆపుకుంటూ మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసినట్లయితే పప్పుల్లో నుండి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వకుండా ఇలా పలుకులుగా వస్తాయండి. ఒకేసారి ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు, మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోండి. ఇలా బాగా పప్పులన్నీ నలిగిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకున్న అటుకుల పొడి, పల్లీల పొడి కూడా ఇలా గరిటెతో రెండు బాగా కలిసేంత వరకు మిక్స్ చేయండి. ఈ విధంగా రెండు కూడా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో పల్లీలు అటుకులు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా బెల్లం తురుము వేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినేవారు ఇంకొక అరకప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. 1.5 కప్పుల వరకు బెల్లం తురుము వేసుకుని కప్పు వరకు వాటర్ పోసి బెల్లాన్ని బాగా కరిగించండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదు, బెల్లం గడ్డలు అనేవి మొత్తం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుని మనం మిక్సీ పట్టుకుని కలిపి పెట్టుకున్న పల్లీల పొడి, అటుకుల పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా పాకంలో కలిసేంత వరకు గరిటెతో కలపండి. ఎండు కొబ్బరి, పల్లీల పొడి, అలాగే అటుకుల పొడి మొత్తం అంతా కూడా గరిటెతో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించుకుని ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. లేదంటే అడుగున అంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది, మాడిపోతూ ఉంటుంది. గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ బాగా ఉడికించండి. పాకమంతా కూడా ఈ పప్పుల పౌడర్ అంతా బాగా పీల్చుకుని స్వీట్ అనేది గట్టిగా ముద్దలాగా దగ్గరగా ఉడకాలి. అంతవరకు కూడా ఉడికించుకుని చివరిగా యాలకుల పొడి కూడా వేసుకోండి. మధ్య మధ్యలో 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్నట్లయితే స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉండటమే కాకుండా కళాయికి స్వీట్ అంటుకుపోకుండా ఈజీగా సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత కళాయికి అంటుకుపోకుండా మనం గరిటెతో కలుపుకుంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ విధంగా నెయ్యి కూడా మధ్య మధ్యలో వేసుకుంటూ స్వీట్ అనేది ముద్దలాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కళాయికి మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే స్వీట్ అంతా బాగా చల్లారుతుందండి. చల్లారిన తర్వాత మనం లడ్డు అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. స్వీట్ అనేది ఒకసారి కొంచెం మనం చేతితో పట్టుకుని ఉండలాగా చేసినట్లయితే కరెక్ట్గా వచ్చిందంటే కరెక్ట్గా ఉడికినట్లే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టేసుకుని చేత్తోనే మనం మనకి కావలసిన సైజులో లడ్డూలాగా చేసుకోవటమే. ముందుగా మనం నెయ్యిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకుని లడ్డూల్లో వేసుకుని కావలసిన సైజులో లడ్డూ చుట్టుకోవటమే. సింపుల్ ప్రాసెస్తో అయిపోతుంది, కానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. బెల్లం ఇలా కరిగించి మనం లడ్డు అనేది చేసుకున్నట్లయితే జ్యూసీగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దవారికి అందరికీ కూడా ఈ స్వీట్ రెసిపీ బాగా నచ్చుతుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నాం కదా, సింపుల్ ప్రాసెస్తో అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేశారంటే నేను పోస్ట్ చేసిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఓపెన్ చేసి మీరు కూడా ట్రై చేయొచ్చు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.